కపిలుడు అక్కడ ఒక లింగం ఏర్పాటు చేశాడు, ఆయన పేరు మీదుగా కపిలేశ్వరుడు వచ్చాడు, కపిల తీర్థం వచ్చింది. కాబట్టి ఏడు కొండలకు వెళ్ళిన వాడు పోయిన సంపదలు పొందాలన్నా, పాపాలు ప్రక్షాళన చేసుకోవాలన్నా అప్పుడు ఏం చేయాలన్నమాట, ముందు టక్కున కపిల తీర్థంలో స్నానం చేసి కొండెక్కాలి. అది అక్కడ రహస్యం. అందుకని శంఖణ భూపాలుడు రామేశ్వరం నుంచి ఇక్కడ దాకా రాగానే కపిల తీర్థంలో స్నానం చెయ్యని ఆకాశవాణి సందేశం ఇచ్చింది. ఆయన ఈ తీర్థం మీలాంటి వాళ్ళ కోసం ఏర్పాటు చేశాం, ఒకప్పుడు చేసిన కొన్ని పాపాలు ఉంటాయి కదా, ఆ పాపాలు పోతే కానీ సంపద రాదు కనుక నువ్వు టక్కున ఏం చేస్తావంటే ఇందులో స్నానం చెయ్యి అనగా అందులో హాయిగా స్నానం చేశాడు. ఆ దెబ్బతోటే కొంత కర్మ పోయింది. ఎటువంటి కర్మలైనా స్నానం వల్ల పోతాయి. అందులో దారిద్ర్యానికి మూల కారణం కూడా ఒకటి ఉంటుందండి. ఎవరికి దానం చేయకపోతే దారిద్ర్యం. బహుశా ఈయన రాజుగా ఉన్నప్పుడు ఎవరికి తిండి పెట్టలేదు, ఎవరికి సంపదలు ఇవ్వలేదు, ఉన్న సంపదలని తానే ఎక్కువ అనుభవించాడు. ఇవాళ మనకి బాగా డబ్బు వస్తున్న రోజుల్లో, తెగ సంపాదించేస్తున్న రోజుల్లో పవిత్ర కార్యక్రమాలకు ఎంతో కొంత దానం చేయకపోతే ఈ డబ్బు టక్కన మన వదిలేసి ఎక్కడికో చోటపోతుంది. పిసిరి కొట్టిన దగ్గర ఎక్కువ ఉండదట. లోభిని చూస్తే అసహించుకుని పీనుగా, పిసిరి పీనుగా, పిసిరి గొట్టు పీనుగా అని తిట్టుకుని ఎప్పుడు విడిచిపెడదామా అని ఎదురు చూస్తుంది లక్ష్మి. నేను చెప్పింది నిజమో కాదు మీరే కళ్ళ ముందు చూడండి. చాలా మందిని చూశాను నేను, అలాంటి వాళ్ళు భవిష్యత్తులో కూడా తయారవుతారు కూడా. కొంతకాలం డబ్బు దాచుకుని ఎవరికి దానం చేయని వాడు ఉన్నాడే, దానివల్ల వార్ధక్యంలో రోగాలు అనుభవిస్తాడు. ఈ డబ్బు వాడికి ఏ రకంగా సుఖపడదు, చివరికి ఆ వారసులు పాడు చేస్తారు. ఒక ఆయన ఉండేవాడు, ఆయన పేరే పెచ్చయ్య అని ఉండేది. ఎంత డబ్బు అండి, వాడు చచ్చిపోయాడండి. చచ్చిపోయిన తర్వాత ఇంట్లో 20 రూపాయల కట్టలు, 10 రూపాయల కట్టలు, 5 రూపాయల కట్టలు పొడి పొడి అయిపోయి చెదలు పట్టేసి ఎవరికి ఇవ్వలేదు, వాడు తినలేదు. చివరికి ఆ దరిద్రుడు సొమ్మంతా పాడైపోయింది. వాడి శవాన్ని తీసుకెళ్తున్నప్పుడు అందరూ తిట్టుకోవడమే, ఇంట్లో ఎన్ని నోట్లు పాడు చేశాడు, ఒక్కడికి రూపాయి ఇచ్చాడా, కనీసం బ్యాంకులో అయినా దాచాడా, పిల్లలకి ఇవ్వలేదు, పండితులకి ఇవ్వలేదు, దరిద్రుడు పోయాడని తిట్టుకుంటారంత. దానివల్ల ఆ దౌర్భాగ్యుడు నరకానికి పోతాడు. అదాన దోషేణ భవేత్ దరిద్రః దరిద్ర దోషేణ కరోతి పాపం పాపాదవశ్యం నరకం ప్రయాతి పునర్దరిద్ర పునరేవ పాపి. ఎప్పుడు ఎవరికీ దానం చెయ్యని పాపం వల్ల అటువంటి పాపాత్ముడు పిసిరిగొట్టువాడు ఈ జన్మలో చివరిలో కానీ లేక వచ్చే జన్మలో కానీ దరిద్రుడై పుడతాడు, గట్టిగా దరిద్రుడై పుడతాడు. దారిద్ర్యం వల్ల ఏమవుతుంది, బతకాలి కనుక పాపాలు చేయటం మొదలు పెడతాడు. చీట్ ఫండ్లు పెట్టడాలు, దొంగతనాలు చేయటాలు, ఇంకా రకరకాల పిచ్చి పిచ్చి పాపాలను చేస్తాడు. ఈ పాపం వల్ల చచ్చాక గ్యారంటీగా నరకానికి పోతాడు. నరకంలో శిక్షణ అనుభవించాక మళ్ళీ భూలోకంలో దరిద్రుడై పుడతాడు, మళ్ళీ పాపం చేస్తూనే ఉంటాడు. ఈ పాపానికి ఈ దారిద్ర్యానికి అంత ఉండదు కనుక బతికుండగానే ఎంతో కొంత దానం చేసి తీరవలసిందే. శంఖనుడు మంచి డబ్బున్న రోజుల్లో, బాగా ఐశ్వర్యం ఉన్న రోజుల్లో, రాజుగా ఉన్నప్పుడు బాగా దానం చేస్తుంటే వాడు ఈ దుస్థితి వచ్చేది కాదు. చెరువులో నీరు తోడుకుంటూ ఉంటేనే అది బాగుపడుతుంది. ఆ చెరువులో నీరు వాడకపోతే ఏమవుతుంది, నిలవండి కుళ్ళిపోతుంది. నూతిలో నీరు తోడకపోతే ఏమవుతుంది, కుళ్ళిపోతుంది. ఇంట్లో ఆహార పదార్థం తినకుండా అక్కడ పెడితే ఎందుకు పరికరకుండా పోతుంది. రోజు పళ్ళు తీసుకెళ్ళడం, ఇంట్లో పెట్టడం, పళ్ళు పెట్టడం, చివరికి డస్ట్బిన్లో పెడుతుంది. అలా వాడని సంపద కూడా, దానం చేయబడిన సంపద కూడా నాశనం అయిపోతుంది. అందులో ఎంతో కొంత 1 కోటి రూపాయలు ఉన్నాయి, ఓ 10 రూపాయలు కూడా దానం చేయలేమా? ఇంటికి వచ్చేవాడికి అన్నం పెట్టలేమా? ఇంత వసతి ఇవ్వలేమా? మంచినీళ్ళు ఇవ్వలేమా? ఇవ్వగలం, ఇవ్వండి, ఇస్తే అదే మనల్ని రక్షిస్తుంది అనమాట. మన వెంట వచ్చేది కేవలం దాన ఫలితం మాత్రమే. నువ్వు ఏం చేసావు ఇదంతా భగవంతుడికి అక్కర్లా. చచ్చిన తర్వాత చిత్రగుప్తుడు మొట్టమొదటి చిట్టా చూసేది ఏమిటనమాట, ఫలానా వాడు పైకి వచ్చాడు. 2024లో పద్మాకర్ గారు 4 రోజుల పాటు హిందూ ఆలయంలో పురాణం చెబుతుంటే వీడు విన్నాడా లేడా అంటే వింటే మాత్రం ఏం చేస్తాడనమాట, అమ్మయ్య శని శుక్రవారాల్లో గౌతమి ఇక్కడికి వచ్చి పాపం ఎమర్జెన్సీ కేసులు ఉన్నప్పటికీ కూడా వచ్చి ఉన్నది, పాపం అంత డ్యూటీ కూడా మానుకుని వచ్చింది అని రాసేసుకుంటాడు. అక్కడ మరి గౌతమి పేరు ఉంటుంది, సత్యనారాయణ గారి పేరు ఉంటుంది, ప్రసాద్ పేరు ఉంటుంది, కృష్ణపద్మ పేరు ఉంటుంది, రమేష్ పేరు ఉంటుంది. పురాణం చెప్తాను కనుక నా పేరు గ్యారంటీ.
ఇందులో కొంతమంది ఉన్నారు కదా, ఇంట్లో కూర్చొని ఆదివారం శనివారం పొద్దున్నే ఏం లేస్తాను అంటే పొద్దున్న రాత్రి ఉపద్రవాలు ఉంటాయి. రాత్రి కూర్చున్నవి, ఇవాళ రాత్రి కూర్చున్నవి, ఇవి భయం వల్ల 10 దాకా లేవరు కదా. ఎరా గురువు గారు వచ్చి 4 రోజులు డాలస్లో ఉపన్యాసం చెబితే 10 దాకా లేవా? ఇంట్లో కూర్చుని క్రికెట్ ఆడుకుంటావా? రాత్రికేమో ద్రవాలు ఉచ్చుకుంటావా? ఉపద్రవాలు పుచ్చుకుంటావా? ఏ ఆ మాత్రం టైం సరిపోలేదురా. ఒరే ఎవరక్కరా, వీడు పురాణం వెళ్ళలేదు, వీడి చెవిలో శేషం కరిగించిపోయండి. ఈ దుర్మార్గుడు అసలు కనీసం గురు దర్శనానికి కూడా వెళ్ళలేదు, వీడి నోట్లో బాగా నూనె కరిగించి మైసూరు పెట్టి వేయండి, వీడి కుంభీపాక నరకంలో వేయండి అని వరుసగా శిక్షలేస్తాడు. మీరు ఎంత అదృష్టవంతులు ఆలోచించారు. మీకు కుంభీపాకం పోయింది. అసలు కుంభీపాక నరకం ఒకసారి చూపిస్తాను సరదా కోసం, అనుభవించదు కానీ చూస్తే అడిగిపోతారు. మళ్ళీ నరకంలో పెద్ద భయంకర నరక కోపాల్లో ఒక కోపం కుంభీపాకం. అక్కడ ఇనప మూకుళ్ళు ఉంటాయి. మన మూకుళ్ళు గుండ్రంగా ఉంటాయి వృత్తాకారంలో రౌండ్గా, కానీ కుంభీపాక నరకంలో ఉన్నటువంటి మూకుళ్ళు చతురస్రాకారంలో ఉంటాయి, స్క్వేర్ టైప్ అనమాట. అది కూడా ఎలాగా 8 into 8 miles అనమాట. అంటే 64 చదరపు మైళ్ళు. చతురస్రాకారానికి వైశాల్యానికి సూత్రం ఏంటి? ఎస్ స్క్వేర్, భుజము ఇంటూ భుజం అనమాట. అంటే 8 into 8 అనగా 64 స్క్వేర్ మైల్స్ చదరపు మైళ్ళ ఆకారంలో ఒక్కొక్క మూకుడు ఉంటుంది. ఆ ఇనప మూకుడు కింద బాగా కట్టెలు పెట్టి ఎర్రగా కాలుస్తారు ఆ మూకుడు. ఆ మూకుడు నిండా నూనె పోస్తారు. ఆ నూనె కూడా తాజా నూనె కాదండోయ్, మీరు గ్రాసరీకి వెళ్ళి ఇండియా నుంచి తెచ్చుకున్న లేటెస్ట్ నూనె కాదు, మాంధాత కాలం నాటి నూనె, కుళ్ళు నూనె, నిలవ నూనె. అదే నూనె తెగ వాడుతూ ఉంటారు సార్ బయట మైసూరు బజ్జీలు వేసే బట్టి కొట్లు వాడు. ఆ నూనె అలా వాడుతూనే ఉంటారు, మళ్ళీ అందులో కొత్త నూనె పోస్తారు. ఆ నూనె ఏం తీయరు, తీస్తే వాడికి ప్రాఫిట్ ఉండద్దు. అలాంటి నూనె, బాగా కుళ్ళొచ్చిన నూనె, కంపొచ్చిన నూనె, దరిద్రపు నూనె, ఈ నూనె అంతా అందులో పోసి మరగబెడతారు. ఇలా మరిగిన తర్వాత ఈ చచ్చిన పాపాత్ముడి యొక్క ఆత్మని యాతనా శరీరం అనే ఓ శరీరంలో ప్రవేశపెట్టి ఈ యాతనా శరీరాన్ని ఒక చట్రంలో పెట్టి తీసుకెడతారు అక్కడికి. చట్రం అంటే ఏంటనమాట, ఆ పుడుకులు ఇలా పైకి తీస్తాం కదా, పుడుకులు చేత్తో తీయలేం కదా, వణుకు వస్తుంది. అవును చేత చిల్లులు ఉండేటటువంటి ఒక చట్రంతో ఇలా బూరెలు, మైసూరు బజ్జి, మిరపకాయ బజ్జి పైకి తీస్తారే, అటువంటి దాంట్లో పెట్టి చట్రంలో, ఎరా నాయనా గురువు గారి పురాణం వినవా? అక్కడ ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి గుళ్ళో, అభిషేకం జరిగితే వెళ్ళావా, తీర్థం తీసుకున్నావా? లేదు. కార్తీక పూర్ణిమ నాడు దీపోత్సవానికి వెళ్ళావా? వెళ్ళలేదు. ఎవరికైనా దానం చేసావా? చేయలేదు. ఏమీ లేకుండా ఇంట్లో కూర్చుని ఎంతసేపు తానా అంటే తందానా అంటూ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావా, తాగి తందనాలు ఆడతావరా, మూర్ఖుడా, పాపాత్ముడా, వ్యసనపరుడా, రారా అని అందులో వేసేస్తారు. వాడు వేగిపోతాడు. మైసూరు బజ్జి, మిరపకాయ బజ్జి, అదేదో బెండకాయ బజ్జి, ఈ మధ్యన క్యాలీఫ్లవర్ 64 అది చికెన్ 65 లాగా, ఇవన్నీ ఎలా వేగిపోతాయో అలా వాడు వేగిపోయాక మళ్ళీ ఆ చట్రంతో పైకి తీస్తారు. తీశాక ఉఫ్ఫును ఊతారు. వాడు ఊదగానే వాడు యథాతథంగా అయిపోతాడండి. వేగిన వాడికి మళ్ళీ రూపం వస్తుంది. అందులో ఉన్నప్పుడు ఎలా ఉంది వేగినప్పుడు అంటే, అమ్మ బాబోయ్ వేగిపోవడం అంటే ఇదని బాబు తెలియదండి, ఇక మేము వేగలేం బాబోయ్, మీకు పుణ్యం ఉంటుంది వదలండి బాబు, మమ్మల్ని మళ్ళీ భూలోకానికి పంపితే తొందర తొందరగా వెళ్ళి పద్మాకర్ గారి పురాణం రేపు ఆదివారం నుంచి ఫీనిక్స్ లో 3 రోజులు ఉంది, అక్కడికైనా వెళ్ళి వింటామంటారు. అబ్బే ఫీనిక్స్ కాదైనా ఇక్కడ ఫిక్స్ అయిపోయావు నువ్వు, ఎందుకంటే నువ్వు ఆ రోజుల్లో సద్వినియోగం చేసుకోలేదు అని మళ్ళీ అందులో వేస్తారు. అలా వాడి వాడి పాపాలను బట్టి 1000 ఏళ్ళు 10,000 ఏళ్ళు ఆ శిక్షణ పెంచాక అక్కడ నుంచి తప్త వాలుక నరకంలోకి తీసుకెళ్తారు. అక్కడ వాలుక అంటే ఇసుక, ఎర్రగా కాలిపోయిన ఇసుకలో వేసి ఈడుస్తారు. నరకలోకంలో యాతనా శరీరంలో ఉన్నవాడికి చావు ఉండదు. వచ్చింది ఇక్కడ మనం అంటే బజ్జీల కింద లేకపోతే చచ్చిపోతాం, కానీ వాడు ఆల్రెడీ చచ్చి అక్కడికి వెళ్ళాడు. ఈ చచ్చిన వాడి శరీరానికి యాతన ఉంటుంది, మళ్ళీ శరీరం యథాతథంగా తయారవుతుంది. దానివల్ల పదే పదే శిక్షణ ఇస్తాడు, బాధ ఉంటుంది, చావు ఉండదు. అది చచ్చేచావు అంటే.
అందుకని యమలోకంలో రామచంద్ర పోవడానికి ఉండదు, రావడానికి ఉండదు. ఆ బాధలన్నీ అనుభవిస్తున్న పాపాత్ములు అప్పుడప్పుడు నా కల్లో కనపడి గురువు గారు అని ఏడుస్తూ ఉంటారు కనుక, కల్లో చూశాను కనుక ఎల్లో చూడలేం బాబు. నేను చూడనులేండి, నేను గ్యారంటీగా వైకుంఠానికి వెడతాను, నాకు అవకాశం లేదు. కానీ మీకు కూడా నాతో పాటు వైకుంఠానికి వచ్చే అవకాశం ఉండాలని కోరుకుంటాను. ఇలాగే అప్పుడప్పుడు మీరు వస్తూ పురాణం వింటూ ఉండండి. నేను వెళ్ళిపోయా కూడా గుళ్ళో పెడుతూ ఉండండి. శనివారం ఆదివారం వెళ్ళండి, రోజు వెళ్ళలేకపోయినా ఇచ్చిన మంత్రం ఉంది కదా, వ్యూహలక్ష్మి మంత్రం ఇచ్చాం కదా, ఆ మాత్రం మంత్ర జపం చేయలేరా? చేయగలరు. మనకి ఇష్టం ఉంటే కష్టం ఉండదు. ఈ మంత్రానుష్ఠానములు భయంకరమైన ఆపదల నుంచి రక్షించి తీరుతాయి. ఎటువంటి పాపాత్ముడైనా అందు నుంచి ఉద్ధరింపబడతాడు కనుక కాస్త చేయండి, ఎంతో కొంత చేయండి, అదేం పెద్ద కష్టం కాదు. పురాణ శ్రవణము, మంత్ర జపము అంతో ఎంతో ఉన్నదంతా ఎలాగో ఊడ్చేవాడికి పెట్టలేము. చూస్తూ చూస్తూ మన ఇంట్లో కేజీ బియ్యపు అన్నంతో పులిహార చేసాం, కేజీ అంతా మీరు తినేయండి, ఓ 50 గ్రాములు పక్కవాడికి పెట్టండి, కనీసం మిరపకాయ ముక్కైనా పెట్టండి. ఉత్తి మిరపకాయ కాదు, ఆ మిరపకాయతో కూడా 4 మెతుకులు పెట్టండి. ఎంతో కొంత దానం చేయండి, అదొక్కటే మన వెంట వస్తుంది. అప్పుడు భయంకర నరకం నుంచి విముక్తి కలుగుతుంది. అందులో ఇటువంటి భయంకర పాపాలన్నీ కూడా యమలోకంలో అనుభవించాక మళ్ళీ భూలోకంలో ఏది దానం చేయని పాపాత్ముడు పునర్దరిద్ర, మళ్ళీ దరిద్రుడైపోతాడు. పునరేవ పాపి, దారిద్ర్యంలో పాపం చేస్తూనే ఉంటాడు. ఈ ఇందులో బయటికి రావడం కష్టం, ఎప్పటికైనా ధర్మకార్యములు చేస్తే తప్ప. అందువల్ల వెంకటాచలమునకు వెళ్ళగానే ముందు ఈ కపిల తీర్థ స్నానం వల్ల సగం పాపాలు హరించుకుపోయాయి. అప్పుడు అక్కడి నుంచి మన ఓపికను బట్టి కాలినడకను లేక బళ్ళ మీదో ఇప్పుడు వాహనాల మీదో వాటి మీద కొండెక్కడం మొదలెట్టాలి. ఈ శంకణ మహారాజు గారు కూడా స్నానానంతరం అనుష్ఠానం చేసుకుని